శ్రావణ లక్ష్యం ఎపిసోడ్ ఫార్టీ నైన్. పని ముగించుకొని వారి ప్రాంతానికి వెళుతున్న మోక్షకి అంత రాత్రివేళ రాజుగారి కన్నుగప్పి క్షయ గుంట నక్కలా నక్కి నక్కి ఎక్కడికో వెళుతూ ఉండటం కనిపించి తనని అనుసరించాడు. చూస్తే వీరి ప్రాంతం పొలిమేరలో ఎవరితోనో లైంగికంగా దగ్గరవుతూ కనిపించింది. అది చూసి దీనికి ఎన్నిసార్లు శిక్ష వేసినా ఇది మారదా అనుకొని ఆ మనిషి ఎవరో చూడటానికి ప్రయత్నించినా వాడి ముఖం సరిగ్గా కనిపించలేదు. ఇంతలో వీడిని చూసిన ఇద్దరూ మోక్షపై దాడి చేశారు. అది ఊహించని మోక్ష మొదట తుల్లిపడినా వెంటనే తట్టుకుంటూ తిరుగుదాడి చేశాడు. తను దాడికి దిగాడు అని తెలుసుకొని ఇద్దరూ తన మీద వారి శక్తి ప్రయోగం చేసేశారు. ఒక పక్క వాళ్ళిద్దరితో పోరాడుతూనే పరుగున వెళ్ళి మహారాజుతో విషయం చెప్పాలని మోక్ష ప్రయత్నిస్తుంటే తనని వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటుంది క్షయ. వీరి ప్రాంతం చివరన జరిగే ఈ భీకర రణం యొక్క శబ్దానికి ఆ ప్రాంతంలో ఉండే మనుష్య రక్షకులంతా లేచేశారు. అప్పటికే మహారాజు కూడా ఏదో కీడు గ్రహించి వీరి వైపుగా రావటం గమనించాడు ఆ సోంబేరిగాడు. అంతే, ఆ మహారాజునే కాక అక్కడ ఉండే ఆ ప్రాంత వాసులంతా వారి వైపే రావటం గమనించి ఇప్పుడు వాళ్ళ చేతికి వీడు గాని చిక్కితే అంతే వాడి పరిస్థితి అనుకొని వాడి పక్కనున్న క్షయని మోక్ష వైపుగా తోసేసి ఒక్క క్షణం మోక్ష తట్టుకోగానే విత్ ఇన్ సెకండ్స్లో అక్కడి నుంచి మాయమైపోయాడు దరిద్రుడు. అది గమనించిన క్షయ దిగ్భ్రాంతికి లోనైంది. ఇంతవరకు తన వాడు తన గురించి ఆలోచించేవాడు అని అనుకొని వాడి కోసం అది చెయ్యని పని అంటూ లేదు. తీరా దాన్ని పూర్తిగా వాడికి అర్పించేసి వాడి కోసమే అది బ్రతుకుతుంది అని తెలిసినా ఇష్టం వచ్చినట్టు దాన్ని వాడుకొని ఇలా సమస్య రాగానే వాడి దారి వాడు చూసుకున్నాడు. అది అర్థమవ్వగానే ఉన్న చోటనే కుప్పకూలిపోయింది క్షయ. అప్పటికే అంతా దగ్గరికి వచ్చేయడంతో దాని అవతారం చూసి అది ఏం చేస్తూ పట్టుబడిందో కూడా ఒక అంచనాకొచ్చి దానివైపే అసహ్యంగా చూశారు. బిడ్డను అలా చూసి ఇక అతని కోపం ఆగక పక్కనే కనిపిస్తున్న పచ్చిబరిగతో ఇష్టం వచ్చినట్లు కొట్టేశాడు మహారాజు. అదే దిగ్భ్రాంతిలో ఉన్న క్షయలో ఉలుకు లేదు పలుకు లేదు. ఇంకొన్ని నిమిషాలైతే అది సస్తది అనగా ప్రాంతవాసులంతా మహారాజుని కష్టంగా కట్టడి చేసి రక్తం కారుతున్న దాని శరీరాన్ని తీసుకొని చికిత్స చేపించారు. ఇక్కడ జరిగే సిచ్యువేషన్ సిద్ధుకి తెలిసి తను అక్కడికి రావాలని చూస్తుంటే మధ్యలోనే తన ఆలోచనని ఆపేశాడు మహారాజు. క్షయలో పూర్తిగా చలనం లేదు. మనిషి స్తబ్దుగా తయారైపోయింది. వాడు చేసిన మోసాన్ని జీర్ణించుకోలేకపోతుంది. దాన్ని అలా చూస్తున్న మహారాజే కాదు, ఇంకో రెండు కళ్ళు కూడా భరించలేకపోతున్నాయి. తిండి లేదు, నిద్ర లేదు. బలవంతంగా నిద్రపుచ్చిన అడ్డమైన పిచ్చి పిచ్చి కలలతో నరకం అనుభవిస్తుంది. చేసుకున్న పాపం ఊరికే పోదంటారు మరి. ఆ పాపమంతా ఇప్పుడు అనుభవిస్తుంది అది. దాన్ని అలా చూసి తట్టుకోలేని మహారాజు జ్ఞాపక మంత్రాన్ని తనపై ప్రయోగించడానికి ప్రయత్నించాడు. కానీ అతని ఎమోషన్స్ అతని కంట్రోల్లో లేకపోవడంతో ఏడుస్తూనే అలానే కిందకి వాలిపోయాడు. అప్పుడే అక్కడికొచ్చి అది చూసిన మోక్ష మహారాజా అంటూ గాబరాగా వచ్చి పట్టేసుకున్నాడు. బోరున ఏడుస్తూ, మోక్ష నాకు సహాయం చేయి, దయచేసి దాని జ్ఞాపకాలన్నీ తుడిచిపెట్టుకుపోయేలా చేయి అంటూ వేడుకున్నాడు. మహారాజా నేను అని అనుమానంగా తను అనేలోపు, నాకన్నీ తెలుసు మోక్ష, ఇది నా ప్రాంతం, నా రాత బాలేక నా కూతుర్ని మాత్రమే అదుపులో పెట్టుకోలేకపోయాను, కానీ మిగతా వారు ఏం చేసినా నాకు వెంటనే తెలిసిపోయేది. అందుకే మొదట నువ్వు దొంగతనంగా ఈ శక్తి గురించి తెలుసుకొని నేర్చుకోవడం గమనించి దండిద్దామనుకున్నా. తర్వాత నీ ఉద్దేశం అర్థమయ్యి గమ్మునున్నాను. భయపడద్దు, నీ సామర్థ్యత తెలుసు కాబట్టే నువ్వు ఆ శక్తి నేర్చుకోవడానికి నీకు తెలియకుండానే నేను పర్మిషన్ ఇచ్చాను. అందుకని దయచేసి అది ఉపయోగించి దాని మెదడులో ఉన్న ఈ ఆలోచనలన్నింటినీ తుడిచిపెట్టే. ఇది సరైన సమయం. ఈ మంత్రం దానిపై నేను ఎప్పుడు ప్రయోగించాలనుకున్నా ఒక తండ్రి నన్న కనికరం కూడా లేకుండా నాపైనే తిరుగుదాడి చేసి పారిపోయేది. అందుకే ఇప్పుడు అది ఎక్కడికి కదలలేదు. అది ఆలోచనలో ఉండగానే మనం ఈ పనిని ముగించాలి. నేనుంటే ఈ క్షీణ సమయంలో నా శక్తిని నేను సరిగ్గా ప్రయోగించలేకపోతున్నాను. నువ్వు సరైన సమయానికి వచ్చావు, దయచేసి నాకు ఇదొక్క సహాయం చేసి పెట్టు అంటూ వేడుకుంటున్న మహారాజు మాటలు నచ్చక, మహారాజా అంత మాట అనకండి, మీరు వేడుకోవడం ఏంటి, ఆజ్ఞాపించండి, మీరు ఆజ్ఞాపించినది ఏదైనా నేను చేయకుండా ఉంటానా అంటూ క్షయ మెదడులో నిక్షిప్తమైపోయిన జ్ఞాపకాలన్నిటినీ అలాగే దాని ఆలోచనలన్నిటినీ కూడా పూర్తిగా సమూలంగా నాశనం చేయడానికి సిద్ధమయ్యాడు మోక్ష. వాళ్ళు చేసే ప్రక్రియ అర్థమవుతున్న క్షయకి అప్పటికి మైండ్ కాస్త ఈ లోకంలోకి వచ్చి సిద్ధు వాళ్ళకి ఉన్న ప్రమాదం గురించి చెప్పాలి అని ప్రయత్నించింది. కానీ అంతలోనే మోక్ష తన శక్తిని క్షయపై చూపించేశాడు. అంతే, అప్పటి వరకు దాని మెదడులో ఉన్న పిచ్చి పిచ్చి జ్ఞాపకాలన్నీ పూర్తిగా క్లీన్ అయిపోయి తను ఒక కొత్త మనిషిలా మారిపోయింది. అది చూసిన మహారాజే కాదు, తనని ఎప్పటి నుంచో గమనిస్తున్న ఇంకో రెండు కళ్ళు కూడా ఎంతో సంతోషించాయి. మోక్షకి కృతజ్ఞతలు చెబుతూనే ఆ సంతోషించిన ఇంకో వ్యక్తిని పట్టుకొని, సూటిగా అడుగుతున్నా, నీ మనసులో ఏముందో అర్థమైంది కాబట్టే అడుగుతున్నాను. ఆ విషయం ఏంటి అనేది నువ్వు చెప్తావా లేదా నన్ను చెప్పమంటావా అని అడిగిన మహారాజు మాటలకి అతను బయటపడక తప్పలేదు. అతని మనసు తెలుసుకున్న మహారాజు, నా బిడ్డ గురించి అంతా తెలిసే ఇలా మాట్లాడుతున్నావా? అవును మహారాజా, తనంటే ప్రాణం. నాకు ఒకసారి తనని నా చేతిలో పెట్టి చూడండి, తనని బంగారంలా చూసుకుంటాను అన్నాడు మురళి. అతని స్వచ్ఛమైన ప్రేమకి అతను కరగక తప్పక తన బిడ్డ జీవితం అలా అయినా బాగుంటుంది అనుకొని అతని పూర్ణ అంగీకారంతో క్షయని మురళికిచ్చి వివాహం జరిపించాడు మహారాజు. మురళి అన్నేళ్లుగా తన కోసమే దాచిపెట్టుకున్న ప్రేమనంతా క్షయ ముందు కనపరిచి తనని తన గుండెల్లో దాచిపెట్టుకున్నాడు. బిడ్డ జీవితం సుఖమయమైంది అని మహారాజు ఎంతగానో సంతోషించాడు.
క్షయ భాగం ఇక్కడితో ముగుస్తుందనుకోకండి. ఇక్కడ జరిగే ప్రతి విషయం ఆ దరిద్రుడు బయట నుంచి గమనిస్తూనే ఉన్నాడు. దీని సంఘటన జరిగిన తర్వాత ఆ వచ్చిన శక్తి ఎవరో తెలియక వీరి ప్రాంతమంతా సెక్యూరిటీ బలపరిచాడు మహారాజు. అందుకే వాడు లోపలికి రాలేకపోయాడు. ఇప్పుడు వాడు పాడు చేసిన ఆ శరీరం ఇంకొకటి సొంతమయ్యింది అని తెలుస్తుంటే ఓర్వలేక చస్తున్నాడు దరిద్రపు వెధవ. మనసారా మదినెచ్చిన చెల్లిని హత్తుకొని, ఈ అవకాశం నాకు నువ్వెప్పుడో ఇచ్చుంటే నీకటువంటి రాత అస్సలుండేది కాదురా. ఎప్పటికైనా మించిపోయింది లేదు. ఇక నుంచి నీ బాధ్యత నాది. నీపై ఎవడి కన్ను పడినా సహించేది లేదు బలంగా తనలో తానే అనుకున్నాడు మురళి. శైలు నిలయం. కావ్యని తన సొంత చెల్లిలా భావించాడు సిద్ధు. అది చూసే తమ కూతుర్ని ప్రేమగా గాలిలోనే చూసుకుని సంతోషించారు సిద్ధు పేరెంట్స్. ఇలా ఉండగా శైలు వాళ్ళ పీహెచ్డీ అయిపోయాక షాలు గీతు వారు చదివిన యూనివర్సిటీలోనే జాబ్స్ తెచ్చుకుంటే శైలుకి హెర్పెటాలజిస్ట్ అంటే రెప్టైల్స్ అండ్ యాంఫీబియన్స్ పై రీసెర్చ్ చేయాలని ఆసక్తి కలిగింది. తన డెసిషన్ని మొదట ఇంట్లో వాళ్ళు ఎవరూ ఒప్పుకోకపోయినా సిద్ధు సపోర్ట్ చేయడంతో అందరూ ఒప్పుకోక తప్పలేదు. ఇలా ఉండగా ఒకనాడు అన్నయ్య అంటూ ఎంతో సంతోషంగా సిద్ధు దగ్గరకు వచ్చిన కావ్యని చూసి తనతో మాట్లాడేలోపు శైలు కళ్ళు తిరిగి పడిపోయింది. అది చూసి భయపడిపోయారు అందరూ. తర్వాత తెలిసిన విషయం శైలు తల్లి కాబోతుంది అని. అది విన్న కావ్య తన హ్యాపీ న్యూస్ కూడా చెప్పేసింది. అంతే, ఇద్దరూ ఒకేసారి ప్రెగ్నెంట్ అయ్యారని ఇంద్రభవనం ఆనందానికి అవధులు లేకుండా పోయింది. షాలు గీతులకు మాత్రం కాస్త హెల్త్ ఇష్యూస్ వల్ల అంత త్వరగా ప్రెగ్నెన్సీ రాలేదు. అది కాస్త వాళ్ళకి బాధనిస్తున్నా వారి టైం ఇంకా రాలేదులే అని సర్దుకున్నారు ఇద్దరు. మోక్ష ప్రయోగించిన మంత్రం వల్ల మామూలుగా ఉన్నప్పుడు శైలు బానే ఉన్న బాబాకు సంబంధించిన ఏదైనా వినిపించినా కనిపించినా తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయేది. పైగా విపరీతమైన తలనొప్పితో పాపం నరకం అనుభవిస్తుంది. జరిగిన దాంట్లో నీ తప్పేం లేదురా అని ఎవరు ఎన్నిసార్లు చెప్పినా నో యూజ్. సరిగ్గా గంట పాటు ఆ ట్రాన్స్లోనే ఉండిపోయేది. గంట తర్వాత మళ్ళీ తిరిగి నార్మల్ అయ్యేది. ఇది ఆ ఇంట్లో వాళ్ళకి కూడా బాగా అలవాటైపోయింది. అందుకే చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు అందరూ. ఇది ఇలా ఉండగా ఎలక్షన్ రావడంతో ఆ జరిగిన ఎలక్షన్స్లో దొంగ ఓట్లు వేయించుకొని రంగనాథరావు సీఎం అయిపోయాడు. అతని దొంగ బుద్ధులు తెలుసుకున్న ప్రతాప్ కుమార్ అతను చేసిన ఆ ఫ్రాడ్ గురించి నా విషయాలు తెలుసుకోవడం మొదలుపెట్టాడు. ఉన్నట్టుండి లక్ష్మణ్కి ఒక మిషన్ పడటంతో ఒక్కడే ఉంటే భయం వేసేది, కానీ ఇప్పుడు తమకు అంత పెద్ద కుటుంబం ఉంది అన్న సంతృప్తితో బావ చేతిలో అంటే మన సిద్ధు చేతిలో భార్యను పెట్టి తన బాధ్యతను వారికి అప్పగించి తను ప్రయాణం అయ్యాడు లక్ష్మణ్. ఎందుకో అలా తను చాలాసార్లే వెళ్ళినా ఈసారి మాత్రం ఏదో తెలియని గుబులు ఆక్రమించింది కావ్యలో.
శైలుకి కావ్యకి నెలలు నిండడంతో ఇద్దరికీ ఒకేసారి అంగరంగ వైభవంగా శ్రీమంతం జరిపించారు రాధా దంపతులు. తమ బిడ్డతో సమానంగా తనని చూస్తున్నారు అన్న సంతోషం ఎక్కువైపోయింది కావ్యలో. లత కూడా వారి కుటుంబంలో బాగానే కలిసిపోయింది. కాకపోతే సిద్ధుకి సైట్ వేసేది మాత్రం అది మానుకోవటం లేదు. అది ఏమైనా చేసుకొని నా పనిని మాత్రం నేను చేసుకుంటా అన్నట్టు కార్తీక్ గాడు వాడి పని వాడు చూసుకుంటున్నాడు. ఒక పక్క వాడి ఉద్దేశం దానికి అర్థమవుతున్నా పెద్దగా చలించలేదు లత. ఇలా ఉండగా ఓనాడు అందరితో సరదాగా కబుర్లు వేసిన శైలు అలాగే కావ్యలకు ఇద్దరికీ ఒకేసారి నొప్పులు రావటం మొదలయ్యాయి. అది తెలుసుకున్న ఇంటి సభ్యులు ఇద్దరినీ హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. బుడ్డోడు మన భూలోకం మీదకొచ్చే టైం ఆసన్నమైంది. శైలు సిద్ధులకు పుట్టే బిడ్డ అవ్వడంతో మాత్రమే కాక తనతో ఈ భూమిపై చాలా కార్యాలే ముడిపడి ఉన్నట్టున్నాయి. అందుకే ఆ రోజు లోకమంతా చాలా బీభత్సంగా ఉంది. దానికి వేరే వేరే కారణాలున్నాయిలేండి. మొత్తానికి మన బుడ్డోడితో పాటు వాడి స్నేహితుడు కూడా వెంట పెట్టుకుని మరీ ఈ భూమిపై అడుగు పెట్టేశాడు బుడ్డోడు. ఇద్దరికీ మగబిడ్డలే. పెద్దల కళ్ళల్లో ఆనందం తాండవిస్తుంది. సిద్ధు సంతోషానికి అవధులు లేకుండా పోయింది. ఇంత ప్రీషియస్ టైంలో తన ప్రేమ లక్ష్మణ్ కూడా అక్కడ ఉండి ఉంటే ఎంత బావుండు అనుకుంది కావ్య. తన బాధ చూసి అంతా కలిసి తనని సముదాయించారు. బుజ్జి సర్రుగాడి కిలకిలలు వింటుంటే అందరి కడుపులు నిండిపోతున్నాయి. అందరూ చూస్తుండగానే బుడ్డోడిపై పరమశివుడి అనుగ్రహం వర్షంలా కురిసింది. ఇద్దరిని ఇంటికి తీసుకెళ్తున్న టైంలో దారిలో ఎవరో కొంతమంది రోడ్డు దగ్గర అనవసరంగా చెట్లు కొడుతూ కనిపించారు. అది చూసిన శర్రుగాడి కళ్ళు ఒక్కసారిగా గట్టిగా మూసుకొని తెరుచుకున్నాయి. అలా వెళుతున్నప్పుడే ఒక పెద్ద చెట్టు ఉన్నట్టుండి వీరి కార్స్కి అడ్డుగా పడిపోయింది. సడన్గా బ్రేక్ వేయడంతో ఉలిక్కి పడింది కావ్య. తన ఉలిక్కిపాటు చూసి అందరూ తన వీపు తడుతూ ఎగిసిన తన హృదయ సవ్వడిని నెమ్మదిపరిచారు. ఎందుకో ఏదో తెలియని గుబులు కలవరం ఆ క్షణం కావ్య మనసుని చుట్టేసింది. ఏదో ఆలోచనల్లో ఉన్న కావ్య భుజం చుట్టూ చేతులేసి నిమిరింది లత. ఇంటికి చేరుకోగానే ఇంటి దగ్గర అంతా ఆర్మీ వాళ్ళున్నారు. అది చూసి, అయ్ అన్నయ్య లక్కీ వచ్చేసినట్టున్నాడు, అమ్మయ్య టైంకి వచ్చాడు, మన బుడ్డోల్ని చూస్తే ఎంత సంతోషిస్తాడో కదా తన పాటికి తను ఎంతో సంబరంగా అనేస్తోంది. కానీ అక్కడి వాతావరణం చూస్తుంటే ఏదో తేడా కొట్టింది సిద్ధు శైలులకి. వీళ్ళు దిగగానే కావ్య లక్ష్మణ్ కోసం వెతుకుతుంటే తనని చూసిన ఆర్మీ ఆఫీసర్లు తనని గుర్తుపట్టి కష్టంగా లక్ష్మణ్ థింగ్స్ తీసుకొచ్చి తనకి ఇవ్వబోయారు. అప్పటికే తన ప్రాణం అలికిడి అక్కడెక్కడా కనపడక గుండె బెదురు ఎక్కువవుతుంటే వీళ్ళేమో ఇలా అని ఇస్తుంటే గుండె దడ ఎక్కువైపోయింది కావ్యకి. విషయం అర్థమైన సిద్ధు శైలు తన దగ్గరికి వచ్చేసి, నాన్న కావ్య నువ్వు లోపలికి వెళ్ళుమా, వీళ్ళతో మేము మాట్లాడొస్తాం అంటూ శర్రుని గీతుకి ఇచ్చి భయంగా ఆఫీసర్ల వైపే చూస్తున్న కావ్యని లోపలికి తీసుకెళ్ళిపోయారు. వాళ్ళటు పోగానే వీళ్ళిక్కడ బాంబు పేల్చారు, లక్ష్మణిక లేడు అని. అది విన్న శైలు తుల్లి పడుతుంటే సపోర్టుగా పట్టేసుకున్నాడు సిద్ధు.
ఏంటండి మీరనేది? తమాషాలు చేయకండి, నా బావగాడికి ఏం కాదు, ముందు బయటికి రమ్మనండి అంటూ విలపించాడు సిద్ధు. ఆ నిజాన్ని జీర్ణించుకోవడానికి సిద్ధు వాళ్ళకే చాలా సమయం పట్టింది. ఒక మిషన్పై వెళ్ళిన లక్ష్మణ్తో పాటు ఇంకొంతమంది సైనికులను కూడా ఆ పాకిస్తాన్ వాళ్ళు పట్టుకొని నరకం చూపించి మరీ చంపేశారు. వారి పార్థివ దేహాన్ని కూడా తిరిగి వీళ్ళకి అప్పగించలేదని, చిరిగిపోయిన వాళ్ళ యూనిఫామ్, వాళ్ళ వస్తువుల్ని మాత్రం ఇచ్చారని చెప్పారు ఆర్మీ వాళ్ళు. ఆ విషయం విన్న ఇంటి సభ్యులంతా షాక్ అయిపోతే కావ్య, లత మాత్రం ఉన్న చోటే కుప్పకూలిపోయారు. వారు ఈ వార్తను నమ్మటానికి ఎన్నో రోజులు పట్టింది. కావ్యలో పూర్తిగా చలనమే లేదు. బిడ్డని పెద్దవారు ఆడవారు చూసుకుంటున్నారు. విషయం తెలుసుకున్న లక్ష్మణ్ పేరెంట్స్ కనీసం కావ్య ఎలా ఉందో కూడా పట్టించుకోకుండా కేవలం నీ వల్లే మా బిడ్డ చనిపోయాడు అంటూ తనని దూషిస్తుంటే పిచ్చ కోపం వచ్చిన లత వాళ్ళపై అరిచి మరీ అక్కడి నుంచి పంపించేసింది. అప్పటి వరకు కావ్యని లతని చూసి సైలెంట్గా ఉన్న సిద్ధు తనే అలా చేయడంతో ఇక వాళ్ళిద్దరి కన్ను కూడా కావ్యపై పడకుండా వారిని అక్కడి నుంచి గెంటేశాడు తన స్టైల్లో. అదే విషయం తెలుసుకున్న కావ్య వాళ్ళమ్మ బిడ్డని వదిలి ఉండలేక భర్త వారిస్తున్నా వినక బిడ్డ మనవడి దగ్గరికి వచ్చేసి తనతోనే ఉంది. ప్రస్తుతం కావ్య బ్రతికేదంటూ ఉంటే అది కేవలం లక్షగాడి కోసమే. వాడిలోనే తన నుంచి దూరమైపోయిన తన ప్రాణాన్ని చూసుకుంటుంది. పిల్లలిద్దరినీ ఒకే విధంగా పెంచుతున్నారు. వారిద్దరి మధ్య ఎటువంటి భేదాలు లేకుండా ఇద్దరికీ ఒకేసారి పేరు పెట్టారు. సిద్ధు శైలుల పేరులోని అక్షరమైన ఎస్తోనే బుడ్డోడి పేరు మహారాజుని అడిగి పెట్టారు శ్రావణ్ అని. శ్రావణ్ అంటే ఏదైనా గ్రహించగలవాడు అని అర్థం. బుడ్డోడికి సరిగ్గా సరిపోయే పేరే పెట్టారు. లక్షకి ఎంతో ప్రేమగా లక్ష్మణ్ అలాగే కావ్యల పేర్లు కలిసేలా లక్ష్య అని పెట్టారు. మన బుడ్డోడు మామూలు పిల్లోడు కాదు కదా, అందుకే శైలు సిద్ధుల శక్తులు తనలో మెల్లిమెల్లిగా పెరుగుతూ వచ్చాయి. వాటిని మొదట చూసినప్పుడు ఆశ్చర్యపోయినా అలవాటు పడ్డాక అందరూ బుడ్డోడి అల్లరికి పడిపోతున్నారు. అప్పటి వరకు తన రీసెర్చ్ ఇంటి నుంచి చేసిన శైలు బుడ్డోళ్ళకి రెండేళ్లు నిండాక కాశ్మీర్లోని హెర్ప్ క్లబ్ ఇండియన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వడానికి కాశ్మీర్ వెళ్ళింది. పాపం తనని పంపించలేక పంపించలేక పంపించారు అంతా. కాశ్మీర్ అవుట్స్కట్స్ శైలుని ఆ ఇన్స్టిట్యూషన్లో జాయిన్ చేయడానికి వెళ్ళాడు సిద్ధు. సరిగ్గా ఆ ఇన్స్టిట్యూషన్కి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉండే ఒక ఎగ్జిబిషన్కి వెళ్ళగా అక్కడ ఎవరో పోరంబోకు ఒక అమ్మాయిని హెరాస్ చేస్తూ కనిపించాడు. అది చూసిన శైలు కళ్ళు ఎర్రగా అవటం ఆలస్యం. విసురుగా వాడి దగ్గరకు వెళ్ళిపోయి వాడి చెంపలు రెండు వాయించి ఆ అమ్మాయికి ఫుల్ క్లాస్ పీకింది. సిగ్గులేదు, వాడు అలా చేస్తుంటే చెంపకేసి ఒకటి పీకాల్సింది పోయి బుచ్చిలా ఇలానే ఉంటావా? ఇకపై ఎవడైనా అలా చేస్తే చెంప పగలగొట్టు, అర్థమైందా అని క్లాస్ పీకి వదిలింది శైలు. తన ప్రేయస్లోని ఈ కోణాన్ని ఎంతగానో ఎంజాయ్ చేస్తున్నాడు సిద్ధు. ఇంతలో వాళ్ళనే చూస్తూ దగ్గరికొచ్చింది ఒక ఆర్మీ ఆఫీసర్.
Hello miss, I'm Srilekha, nice to meet you. Actually వాడిని చూడగానే నాకు కోపం పీక్స్కి వెళ్ళి వాడి చెంప పగలగొడదామని దగ్గరకు వచ్చాను. ఇంతలో నేను చేయాలనుకునేది మీరు చేసేశారు. Really you are so brave. తనని చూసి హాయ్ అంటూ షేక్ హ్యాండ్ ఇవ్వబోయేది ఆగిపోయి తనని చూసి సెల్యూట్ చేసి, మీలాంటి వాళ్ళే మాకు ఇన్స్పిరేషన్ అండి, మిమ్మల్ని చూసే మేము చాలా చాలా నేర్చుకోవాలి, ధైర్యాన్ని కూడా పెంచుకోవాలి నవ్వుతూ జవాబిచ్చింది శైలు. అలా పరిచయం అయింది లేక మన పాపకు. ఇద్దరి మధ్య ఏజ్ గ్యాప్ ఉన్నా కూడా అసలు వారికే తెలియకుండా వారిద్దరి మధ్య స్నేహానుబంధం ఎంతగానో పెరిగిపోయింది. అదండి మరి ఈరోజు ఎపిసోడ్ ఎలా అనిపించింది? బాగుందా బాలేదా? కింద కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకొని పక్కనే ఉన్న హైప్ బటన్ క్లిక్ చేసి కొంచెం హైప్ ఇచ్చారనుకోండి, మేము హ్యాపీ అయిపోతాం అనమాట. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇట్లు మీ Sowji Priya. Thanks for watching. Bye.